ఆదిత్య రమ్మని చెప్పడంతో కిషోర్ని తీసుకుని ఆద్య ఆదిత్య దగ్గరికి వస్తుంది. ఎందుకు రమ్మన్నావని చెప్పి ఆద్య అడుగుతూ ఉంటే ఇకప్పుడు ఆదిత్య, మరేం లేదు ఆద్య, మన పెళ్లి విషయం మాట్లాడడానికి రమ్మని చెప్పాను అని ఆదిత్య అంటూ ఉంటాడు. ఇప్పుడా అని చెప్పి ఆద్య అంటూ ఉంటుంది. అవును ఆద్య, పెళ్ళికి 2 డేస్ ముందే మనం రాజమండ్రి షిఫ్ట్ అయిపోదాం, పెళ్లి తర్వాత అటునుండి అటే ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోదామని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. ఏంటి ఆదిత్య నువ్వు అనేది ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి, ఈ పరిస్థితుల్లో పెళ్ళా అని చెప్పి ఆద్య అంటూ ఉంటుంది. తన చేతిలో ఉన్న విషయం గురించే మాట్లాడుతున్నాడు కదమ్మా అని చెప్పి కిషోర్ అంటూ ఉంటాడు. అది కాదు నాన్న, ఇప్పుడు పెద్దనాన్న అరెస్ట్ అయ్యి కుటుంబం అంతా కూడా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే ఈ పరిస్థితుల్లో పెళ్ళా అని చెప్పి ఆద్య అంటూ ఉంటుంది. ఇక అప్పుడు కిషోర్, ఇప్పుడు ఈ పరిస్థితుల్లో పెళ్ళి ఆగిపోతే బ్యాడ్ అయ్యేది ఎవరమ్మా, చెడ్డ పేరు వచ్చేది ఎవరికి, అందుకే తన మాట విను అని చెప్పి కిషోర్ అంటూ ఉంటాడు. కానీ నాన్న, ఇప్పుడు ఈ పరిస్థితుల్లో వాళ్ళంతా బాధపడుతూ ఉంటే నన్ను కళ్యాణం చేసుకోమంటారా అని చెప్పి ఆద్య అడుగుతూ ఉంటుంది. మరి నువ్వేమంటావు ఆద్య, ఆదిత్యని పెళ్లి చేసుకోనంటావా అని చెప్పి కిషోర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. మరి ఆద్య ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.